Hey guys, welcome back to my channel Dhana here. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మేక్ షూర్ సబ్స్క్రైబ్. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, ద్రాక్షారామం వెళ్తున్నప్పుడు మధ్యలో కనిపించిన వ్యూస్ ఇవన్నీ కూడా లాంగ్ వీడియో చేస్తాను అనేసి. సో ఈ వీడియో అదే, మీకు తమ్లైన్ చూస్తేనే అర్థమవుతుంది. సో కోనసీమ అందాలు ఓ చూడడానికి మాత్రం చాలా చాలా మంచిగా అనిపించింది నాకు. ఈ పచ్చని పొలాలు, దూరంగా కనిపించే కొండలు, ఆకాశానికి తాకినట్టు కనిపించే ఆ చెట్లు, ఇవన్నీ కూడా చూడడానికి నాకు సినిమాలో చూపిస్తారు కదా అలానే అనిపించింది, ఒక సినిమా చూస్తున్నట్టుగా. అండ్ పక్కన అక్క నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఇదంతా కూడా. యాక్చువల్లీ నాకేమనిపించింది అంటే నేను నా వర్క్ కోసం వెళ్ళాను అనిపించలేదు. ఒక హాలిడేకి వెళ్తే ఎట్లా అనిపిస్తుంది, మనం ఒక టూర్ వెళ్తా పిక్నిక్ వెళ్తే ఎట్లా అనిపిస్తుంది, పక్కన ఒక గైడ్ ఉండి ఇవన్నీ కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే, సో అలానే అనిపించింది. మా అక్క నాకు గైడ్ అన్నట్టు ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అక్క ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి అక్కకి ఎలా తెలుసు అంటే, అక్క వాళ్ళు ముందు ద్రాక్షారామంలో ఉంటుండేవారు వన్ ఇయర్. సో బావకి హాలిడే ఇట్లా ఉన్నప్పుడు అక్క వాళ్ళు ద్రాక్షారామం నుంచి సామర్లకోట ఎక్కువ బైక్ జర్నీ చేస్తుండేవారు. ఇవన్నీ వాళ్ళకి చాలా మెమరీస్ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా అక్క తన మెమరీస్ ఇవన్నీ కూడా నాతో షేర్ చేసుకుంటున్నారు. అండ్ అక్క నేను కలిసి జర్నీ చేయడం చాలా తక్కువ, బట్ ఈ ఈ జర్నీలో నేను ఏదైతే మిస్ అయ్యానో అనిపించిందో అదంతా కూడా కవర్ అయిపోయింది అని అనిపించింది. అదంతా కూడా నేను ఎక్స్పీరియన్స్ చేశానని అనిపించింది. సో అంటే నేను చిన్న నాకు ఇంటర్ అన్నప్పుడు మా అక్కకి మ్యారేజ్ అయిపోయింది. సో అక్క నేను కలిసి ఎక్కడికి ట్రిప్స్ ఇట్లా వెళ్ళింది అసలు లేదు. సో ఆఫ్టర్ మ్యారేజ్ ఆడపిల్లలు మొత్తం మారిపోతుంది అని అంటారు కదా ప్రపంచం ఇదంతా, సో అది నిజమేనేమో అని అనిపించింది నాకు. అక్కతో జర్నీ నాకు చాలా మంచిగా అనిపించింది అండ్ ఒక మంచి ఎక్స్పీరియన్స్ అన్నమాట ఇది, నాకు లైఫ్ టైం మెమరీ అన్నట్టు. అండ్ ఇక్కడ నాకు అవన్నీ అక్క ఎక్స్ప్లెయిన్ చేయడం వెళ్తున్న మధ్యలో గొల్లపాలెం అనే ఊరుంటది అండ్ గొల్లపాలెం ఫేమస్. సో ఈ వీడియో కోనసీమ సైడ్ ఎట్లా ఎవరైనా చూస్తే మాత్రం కామెంట్ చేయండి గొల్లపాలెం ఫేమస్ ఏంటి అనేసి. సో తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. అండ్ గొల్లపాలెంలో బిర్యానీ ఫేమస్, వా నాకు ఇష్టం. యాక్చువల్లీ మా క్లాస్లో అన్న వాళ్ళు ఉండేవారు, ఓ గొల్లపాలెం నుంచి వచ్చే అన్న వాళ్ళు. సో మా క్లాస్లో ఉన్న రిమైండింగ్ అన్న వాళ్ళు గొల్లపాలెం అన్న వాళ్ళతో బిర్యానీ ఇట్లా తెప్పించుకునేవారు. సో దానికోసం గొల్లపాలెం నుంచి వచ్చే వాళ్ళు హాఫ్ డేనే, ఎందుకంటే బిర్యానీ ఇట్లా మార్నింగ్ టెన్ ఈ టైం నుంచి స్టార్ట్ అవుతుంది కదా, సో ఆ టైంకి కాలేజ్ స్టార్ట్ అయిపోతుంది, దానికోసం హాఫ్ డేనే వచ్చి ఉండేవారు. అవన్నీ కూడా చాలా బాగుండేవి కాలేజ్ డేస్. అండ్ ఇంకా ఈ వ్యూస్, ఈ కొబ్బరి చెట్లు ఇవన్నీ చూడడానికి చాలా బాగా అనిపించింది. స్టా వీడియో స్టార్టింగ్ లో చేపల చెరువు, పొలము అండ్ రైస్ మిల్లు ఇవన్నీ కూడా ఒకే దగ్గర కనిపించాయి. నాకు అది మాత్రం చాలా బాగా అనిపించింది సినిమాలో చూసినట్టుగా. అండ్ మా అక్క నాకు ఆ సాయిబాబాని చూపించడానికి చాలా కష్టపడింది. అండ్ అలా ఇంకా అక్క నేను అయితే ద్రాక్షారామం రీచ్ అయిపోయాము. ద్రాక్షారామం వచ్చిన తర్వాత మా క్లయింట్ కి కాల్ చేసాము. సో అడ్రస్ చెప్పారు. వాళ్ళు రావడానికి కాస్త ఇబ్బందిగా ఉంది, వర్క్ ఉంది అని చెప్పారు. సో ఓకే పర్వాలేదు, అంటే అక్కకి ఎలాగో అడ్రస్ తెలుసు కదా అనేసి ఓకే అని చెప్పాము. ఇక్కడ నేను అన్నని షాప్ లో అడ్రస్ అడిగి అలా స్టార్ట్ అయ్యాము అక్క నేను. అడ్రస్ వాళ్ళు మాకు ఏం చెప్పారంటే, సో గుడి నుంచి కాస్త రైట్ లో లెఫ్ట్ లోకి వస్తే అలా మార్కెట్ కనిపిస్తుంది. సో మార్కెట్ నుంచి స్ట్రైట్ గా వచ్చి రైట్ చూస్తే ఇక్కడ హోటల్ ఉంటది అని చెప్పారు. సో అలా అడుగుతూ కనిపించిన వాళ్ళందరినీ అడుగుతూ వెళ్ళిపోయాము. సో మేము వస్తున్నప్పుడు మార్కెట్ ఉంటది కదా, బజార్ అది.
రైతు
సో అక్కడ ఒక అంకుల్ గారు కనిపించారు. మా అక్క వాళ్ళకి బాగా తెలుసు వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా అక్క వాళ్ళు అక్కడే ఎక్కువగా రెగ్యులర్ గా తీసుకునే షాప్ అన్నమాట. సో అంకుల్ తో మాట్లాడేసిన తర్వాత మేము అలా ముందుకు వెళ్ళి హోటల్ కి అయితే రీచ్ అయ్యాము అయిపోయాము.
అయితే మేము రీచ్ అయ్యాము.
మా క్లయింట్ ని కలిసి మాట్లాడి మాకు ఇచ్చిన రూమ్ లో మేము మొత్తం సెట్ చేసుకున్నాము. అండ్ అలా కాసేపు రిలాక్స్ అయిన తర్వాత ఈవినింగ్ స్నాక్స్ అన్నట్టుగా అక్క నేను బయటికి వెళ్ళాము. అండ్ బయటికి వెళ్ళి తిందామని చూస్తే అక్కడ ఏమీ లేదు. సో అంటే యాక్చువల్లీ అంతా కూడా ఫాస్ట్ ఫుడ్. అక్కేమో డైట్ లో ఉంది, నేనేమో బయట ఫుడ్ ఎక్కువ తిన్ను. సో అలా కాస్త డ్రింక్ తాగాను. అండ్ అక్కడ కనిపిస్తుంది కదా బస్ ఇదంతా, అదే ద్రాక్షారామం మెయిన్ రోడ్డు. సో మనం వచ్చిన వే నుంచి కాకుండా బస్ స్టాప్ నుంచి రావడానికి కూడా చాలా దగ్గర వాకబులే. బట్ మాకు అది తెలియక ఇట్లా మా అక్కకి తెలిసిన రూట్ లోనే వచ్చేసాము. అండ్ కనిపించేది భీమేశ్వర స్వామి టెంపుల్. సో మన మ్యారేజ్ అక్కడే జరుగుతుంది అనమాట. సో నాది కాదు, మన క్లయింట్ మ్యారేజ్. సో ఈవినింగ్ టెంపుల్కి వచ్చిన తర్వాత వైబ్స్ ఉన్నాయి చూడండి, పీస్ఫుల్ అన్నమాట. అసలుకి చాలా చాలా ప్రశాంతంగా అనిపించింది టెంపుల్ కి ఎంటర్ అయ్యేంత వరకు కూడా. అండ్ టెంపుల్ లోకి టెంపుల్ లోకి ఎంటర్ అయిన తర్వాత మేము చాలా కన్ఫ్యూజ్ అయ్యాము. అక్కడ చాలా పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. యాక్చువల్లీ ఆ రోజు చాలా మంచి ముహూర్తం అంట. మేము పెళ్లికి అటెండ్ అయింది ఫెబ్ సెవెంత్ న. సో ఆ రోజు చాలా మంచి ముహూర్తం అనేసి అని చెప్పారు పంతులు గారు. అండ్ ఇక్కడ జరుగు పెళ్ళిళ్ళు ఎక్కువ జరుగుతున్నాయి కదా, లొకేషన్ ఎక్కడ అనేసి మేము ఐడెంటిఫై చేయడం చాలా కష్టమైంది. సో that ఏంటంటే అక్కడ లొకేషన్ దగ్గర ఎవరు లేరు. పెళ్లి కూ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వీళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ వాళ్ళు ఎవరు లేరు. చాలా ఎంటీగా ఉంది. ఎవరు లేకపోవడం వల్ల మేము ఐడెంటిఫై చేయడం కష్టం అయింది. యాక్చువల్లీ వాళ్ళు మాకు చెప్పిన టైం ఏంటంటే నైన్ థర్టీకి ముహూర్తము. సో హిందూ మ్యారేజెస్ అంటే అందరికీ తెలుసు కదా, ముందు చాలా ప్రాసెస్ ఉంటది, పూజ ఇవన్నీ కూడా. సో సెవెన్ ఆ టైంకి స్టార్ట్ అవుతుంది అని చెప్పారు. లైవ్ పెయింటింగ్ అంటేనే టైం టేకింగ్ ప్రాసెస్ కదా అండి. సో దానికోసం మేము టైం సెట్ చేసుకున్నాము ఇంత టైం అనేసి. బట్ అక్కడికి వెళ్ళి చూస్తే కరెక్ట్ గా సెవెన్ కి స్టార్ట్ అవుతుందని చెప్పారు. బట్ అక్కడ సెవెన్ కి ఎవ్వరు లేరు. చూడగానే నాకు ఫ్యూజులు షాక్ అయిపోయింది, షాక్ అయిపోయాను నిజంగా. ఫ్యూజులు కొట్టేస్తున్నాయి, ఎవరు లేరు. ఇంకా డెకరేషన్ కూడా ప్రాసెస్ లో ఉంది. అండ్ లైటింగ్ సప్లై లేదు, ఇంకేమీ లేదు. అసలు ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. అండ్ నాకు టేబుల్ కావాలి అని నేను ముందే నా రిక్వైర్మెంట్స్ అన్ని చెప్పాను వాళ్ళకి. బట్ అవేవి కూడా వాళ్ళు నాకు అరేంజ్ చేయలేకపోయారు. సో నేను కలర్స్ ఇవన్నీ పెట్టుకోవడానికి ఇదంతా కూడా ఏది కూడా ప్రాపర్గా లేదు. చాలా డిసప్పాయింట్ అయ్యాను. అండ్ సో పెళ్లిలో ఏదైనా కాస్త హ్యాపీనెస్ ఉంది అంటే ఈ ప్రేరణ పాప చాలా మంచిగా అనిపించింది. తను నేను వచ్చి చేస్తాను అని అంటే వచ్చిన వాళ్ళ రిలేటివ్స్ వీళ్ళందరూ కూడా ఓకే చాలా ఎగ్జాక్ట్ గా ఫీల్ అయ్యారంటే ఎగ్జాక్ట్ అయ్యారు. లైవ్ పెయింటింగ్ ఇదంతా ఫస్ట్ టైం చూస్తున్నాము అనేసి నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళందరూ వస్తూ మాట్లాడుతున్నప్పుడు. అండ్ ప్రేరణ పాప నన్ను చీరప్ చేయడం మాత్రమే కాదు, అక్కకి మేకప్ కూడా చేసింది. నాకు అనిపించింది ప్రేరణ మేకప్ చేయడం వల్లనే అక్క ఇంత బ్యూటిఫుల్ గా ఉందా అనేసి. అదే విషయం అక్కకి చెప్తే అక్క ఫుల్ నవ్వుకుంది. సో పిల్లలు ఉంటే ఎక్కడైనా సరే ఒక హ్యాపీనెస్ ఉంటది కదండి. తెలీదు అసలు టైము అలా పాస్ అయిపోతూ ఉంటది, టైం పాస్ అయిపోతూ ఉంటది, చాలా బాగా అనిపిస్తుంది. సో ఇది అంతా morning view. And morning view మాత్రం చాలా బాగా అనిపించింది. అక్కడ సూర్యుడి కోసం అనేసి క్లిప్ రికార్డ్ చేసాము. అండ్ తాతయ్య కూడా మంచి టైంకి వచ్చారు వీడియోకి మంచి లుక్ రావడానికి. అండ్ మార్నింగ్ అయితే ఇంకా మేము ఎర్లీగా స్టార్ట్ అయిపోయాం కదా, కాస్త నిద్రపో నేనైతే నిద్రపోయాను. అక్క వీడియోస్ ఇట్లా రికార్డ్ చేస్తున్నారు. కానీ బస్ అయితే మాత్రం చాలా చాలా రష్ గా ఉందండి. అంతా కూడా కాలేజ్ స్టూడెంట్సే. మేము బస్ ఎక్కినప్పుడు చాలా ఖాళీ ఉండింది. తర్వాత తర్వాత ఫుట్పాత్ మీద కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారనమాట. అసలు ఖాళీ లేదు, అంత రష్ గా ఉంది బస్ అయితే. సో నాకైతే చాలా అంటే నా కాలేజ్ డేస్ గుర్తుకొచ్చాయి, అన్న వాళ్ళు చాలా కష్టపడి వచ్చేవారు కదా అని అనిపించింది. సో నేనైతే అలా కాసేపు పడుకున్నాను. అండ్ ఇంకా నేను లేచి చూసే టైంకి అయితే జీజీహెచ్ హాస్పిటల్ దగ్గర ఉన్నాను. అంతవరకు అక్క నన్ను లేపలేదు, చెల్లి హాస్పిటల్ వచ్చింది లెగు దిగాలి అని అంటుంది. సో వెంటనే లెగిసి బ్యాగ్స్ ఇవన్నీ తీసుకోవడం కూడా కష్టమైంది, ఎందుకంటే బస్ చాలా రష్ గా ఉంది కదా. సో అలా ఇంకా కాకినాడ వచ్చిన తర్వాత అక్కడ నుంచి నా ఫ్రెండ్ కలవాల్సి ఉంటుంటే నా ఫ్రెండ్ కలిసి కొన్ని పార్సల్స్ తీసుకొని అక్క వాళ్ళ ఇంటికి సామర్లకోట అయితే వెళ్ళిపోయాము. ఈవినింగ్ ట్రైన్ కి వైజాగ్ కూడా వెళ్ళిపోయాము. సో thanks for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.